Audio Jungle. Audio Jungle.
Annavaram సత్యదేవుని హుండీ ఆదాయం లెక్కింపు. కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలోని కళ్యాణ మండపంలో బుధవారం నాడు హుండీలను లెక్కించారు. ఈ లెక్కింపులో యుఎస్ఏ రెండు వందల తొంభై ఒకటి డాలర్స్, సింగపూరు ఇరవై ఆరు dollars, Central Bank of Kuwait ఒకటి, అరబ్ ముప్పై, కెనడా యాభై డాలర్స్, మలేషియా ఒకటి, నిప్పన్ జింకో వెయ్యి, సెంట్రల్ బ్యాంక్ ఖత్తర్ ఒకటి, సౌదీ అరేబియా రెండు వందలు, బంగారం నలభై గ్రాములు, సిల్వర్ కేజీ ఇరవై గ్రాములు, కాయిన్స్ ఐదు లక్షల తొంభై వేల మూడు వందల ముప్పై రెండు రూపాయలు. ఆదాయం కోటి డెబ్బై లక్షల పదిహేను వేల నూట ఇరవై మూడు రూపాయలు వచ్చిందని దేవస్థానం అధికారులు తెలియజేశారు. ఈ లెక్కింపు E O K Ramachandra Mohan, chairman I V Rohit ఆధ్వర్యంలో కంచి మూర్తి, అనకాపల్లి ప్రసాదు, నాయి బ్రాహ్మణులు, పురోహితులు, సేవకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళకి ఇచ్చినాం మేము.